నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకున్నాను. ఒకవేళ మీ పర్సన్స్ ఎవరైనా లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే, అంటే లాంగ్ డిస్టెన్స్ అంటే మాట్లాడుకోకుండా ఉండడం కూడా కాస్త లాంగ్ డిస్టెన్స్ లాగానే ఉంటుందండి. అలా కూడా తీసుకోవచ్చు. అయ్యో మా పర్సన్ ఇంట్లోనే ఉంటాం కదా, పక్కింట్లోనే ఉంటాం కదా, ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తుంటాం కదా, లాంగ్ డిస్టెన్స్ ఏం లేదు, ఇలా ఏమి అనుకోవద్దండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ అంటే మీరు మాట్లాడుకోకుండా 1 మంత్, 1 వీక్, 1 ఇయర్ ఇలా అయ్యేటువంటి పర్సన్స్ కూడా వస్తుంది. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. మీ పర్సన్ నేమ్ అనుకోండి, మీకు ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ అండి. ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. మీ ముందుకి ఈ వీడియో ఎప్పుడు వస్తే మీ పర్సన్ని ఇలా ఆలోచిస్తున్నారు అనేటువంటిది మీకు కనెక్ట్ అవుతుందండి. Thank you so much. ఈ రీడింగ్ మీదా కాదా అంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీకు కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి. Thank you so much. ఇప్పుడు మనం రీడింగ్లోకి వెళ్దాం. ఇంకా లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకేనండి, thank you so much. మొత్తం మీద బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చిందంటే సిక్స్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, Five of Wands, King of Swords, Ace of Swords, the High Priestess, Six of Cups, Page of Cups, Three of Cups, Knight of Pentacles, King of Cups, Eight of Wands. Okay అండి, మనం క్లారిఫికేషన్ అయితే అడగాలండి. ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏంటి, కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, ఏం చూశారు, Four of Swords, Ace of Swords ఏంటి, ఏం తెలుసుకున్నారు, the high priestess ఏ విషయంలో, చాలా చాలానే అంటే మీ మధ్యలో ఇంతకు ముందుకు వచ్చినటువంటి మనస్పర్ధలు ఏవైనా ఉంటే లోపల అంటే ఏం రాకున్నా కాస్త సపరేషన్ అయితే వచ్చింది కదా, బయటికి చెప్పుకోలేనివి లోపల మర్చిపోలేనివి ఉంటాయి చూడండి, అలాంటివి కూడా వస్తాయి అన్నట్లు మనస్పర్ధలు అంటే. ఓకేనండి. మొత్తం మీద ఈ ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఏంటి? ఓకే అండి. సెవెన్ ఆఫ్ కప్స్ మళ్ళీ దేనికోసం చూస్తున్నారు? ఓకే, టూ ఆఫ్ వాండ్స్. అదే టూ ఆఫ్ వాండ్స్ దేనికోసం? ఓకే, నైన్ ఆఫ్ వాండ్స్ ఏం ఆలోచిస్తున్నారు అంతగానం? Okay, knight of cups. Ace of swords ఏంటి? ఓకే అండి. The high priestess ఏ విషయంలో? ఓకే అండి. మరి ఇక్కడ ఏ విషయంలో మ్యూట్లో ఉంటున్నారు? King of cups. Okay అండి, thank you so much. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి. ఓకే, మనం రీడింగ్లోకి వెళ్దాము. అయితే మీ పర్సన్ ఏంటంటే లాంగ్ డిస్టెన్స్ మీకు ఇంతకు ముందుకు ఏవైనా మనస్పర్ధలు వచ్చి ఒకవేళ సపరేషన్ వచ్చి ఉంటే ఫ్యామిలీ ఇష్యూసా, లేకుంటే ఫ్రెండ్స్ మధ్యలో, లేకుంటే ఇంకేదైనా ఏదో కొంచెం అంటే మీరు ఈ ఫుడ్ ఇది కావాలి అనుకుంటే వేరే ఫుడ్ ఆర్డర్ చేయడమా, ఇలాంటివి ఉంటాయి కదండి. ఒక సినిమాకి వెళ్దా అంటే ఇంకో సినిమాకు, ఎక్కడన్నా వెళ్దామని అంటే అక్కడ రాకపోవడం అలాంటివి కూడా కావచ్చు మీ మధ్యలో మనస్పర్ధల గురించి. ఈడ పర్టికులర్గా అయితే దేని గురించి అని మనం క్లారిఫికేషన్ అడిగితే మీరేదో కమిట్మెంట్ అడిగింటారు, life long commitment, life goals గురించి, అదే ఇలా ఇలా ఉందాము అని చెప్పేసి మీరు అడిగింటారు. మీ మధ్యలో వచ్చింది ఇదే వచ్చింది అన్నట్లు. మీరు కొంత ప్రాపర్టీస్ గురించా, కొంత గోల్స్ గురించా, కొంత ప్లానింగ్లు పెట్టుకుంటే ఆ ప్లానింగ్లకి మీరు యాక్సెప్టింగ్, వాళ్ళ ప్లానింగ్కి మీరే యాక్సెప్టింగ్ చేయకపోవడం, మీ ప్లానింగ్కి వాళ్ళు యాక్సెప్టింగ్ చేయకపోవడం, ఇలాంటిది వీటి మధ్యలో మీకు ఇంకా ఓ రకంగా చూస్తే ఆస్తి తగాదాలు కూడా వస్తుంటాయి ఇందులో. ఇంకొక రకంగా అదే ప్రాపర్టీస్, గోల్స్ ఇలాంటివి వస్తుంటాయి అన్నట్లు. ఇంకా మొత్తం మీద ఫస్ట్లో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనుకుంటారు, ఇవన్నీ అనుకుంటారు, కానీ ఓవరాల్గా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటారు. సో కింగ్ ఆఫ్ స్వార్డ్స్ వాళ్ళు ఎవరి కంట్రోలింగ్లోనైనా ఉంటే, మీరు ఎవరి కంట్రోలింగ్లోనైనా ఉంటే ఆ కంట్రోలింగ్లోనే ఉండి వాళ్ళు లాంగ్ డిస్టెన్స్ నుంచి మిమ్మల్ని అయితే ప్రతి మూమెంట్ని వాళ్ళు గమనిస్తూనే ఉన్నారు. మీ మీ దగ్గరికి ఎప్పుడెప్పుడు రావాలా, ఎప్పుడెప్పుడు ఏంటి, దూరం నుంచే వాళ్ళు గమనించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి.
ఏంటిది ఇలా జరుగుతుంది, ఏంటి, ఏం జరుగుతుంది అసలు, ఎందుకు ఇలా జరుగుతుంది? ఒకవేళ థర్డ్ పర్సన్ కంట్రోలింగ్లో కానీ ఉంటే అక్కడి నుంచే మిమ్మల్ని బాగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, మీ దగ్గరికి ఎలా రావాలి అని చెప్పేసి. ఇంకా king of knight of cups. Knight of cups ఏంటంటే మీ దగ్గరికి వాళ్ళు రావాలి అనేటువంటిది ఈ వాళ్ళ కంట్రోలింగ్ నుంచి ఎలా బయటపడి ఎలా రావాలి, ఏంటి, ఏం జరుగుతుంది ఇంతకీ అని చెప్పేసి వాళ్ళైతే అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇంకొకటి ఏంటంటే ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అంటే మీరు మంచా చెడా అనేటువంటిది వాళ్ళు తెలుసుకున్నారు. మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలా ఇవ్వద్దా అనేది వాళ్ళు డిసైడ్ అయ్యారు కంపల్సరీ. మళ్ళీ ఏంది డిసైడ్ అయ్యారు, పాజిటివ్ నెగిటివ్ అంటే పాజిటివే డిసైడ్ అయ్యారు. మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వడానికే వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్, తెలివైన వాళ్ళు కాబట్టి, చాలా మంచి వ్యక్తులు కాబట్టి మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఒకవేళ ఏదైనా శుభ వార్త, ఇక్కడ మనకు సిక్స్ ఆఫ్ వాండ్ కూడా వచ్చింది కదా, ఒకవేళ మనీ పరంగా ఏదైనా ఉన్నా, జాబ్ పరంగా, బిజినెస్ పరంగా ఏదైనా ఒక ఆఫర్ కూడా ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు మీ తెలివికి సరిపడే విధంగా. ఒకవేళ మిమ్మల్ని ఇక్కడ మనకు బాటమ్ ఆఫ్ the deck ఉంటే మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లో పెట్టి ఉంటే వాళ్ళు కంపల్సరీ ఇక నుంచి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఒకవేళ ఇలా మాకు ఈ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఏంటి అని చెప్పేసి మీకు డౌట్ వస్తే, వాళ్ళు ఉన్నప్పటికీ మీరు కూడా కంపల్సరీ ఉండాలి, మీకు కూడా సమాన అవకాశాలు మంచి వాళ్ళతో పాటు మిమ్మల్ని చూసుకోవాలనేటువంటిది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఎంట్రీ ఇవ్వబోతున్నారు అనేటువంటిది. ఈడ నైట్ ఆఫ్ కప్స్, ఈడ సిక్స్ ఆఫ్ వాండ్స్, ఈడ టెన్ ఆఫ్ పెంటికల్స్. ఓకేనండి. ఇక చూడండి, మీకు ఒక న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు వాళ్ళు. మంచి ఎనర్జీ తోటి న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు మీకు. ఇంకా ఏంటంటే మీ దగ్గరనే లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి అక్కడ ఎక్కడ ఉన్నా, దూరంగా ఉన్నా, ఎక్కడున్నా మీ దగ్గర హ్యాపీగా ఉండేటువంటి మూమెంట్స్ వాళ్ళకు గుర్తుకొస్తున్నాయి. అందుకనే మీ దగ్గరికి ఒక మంచి ఎనర్జీతో వచ్చి హ్యాపీగా మీతో స్పెండ్ చేయాలి అని చెప్పేసి ఏదో ఒక పార్టీ రూపకంగానా, లేకుంటే ఏదో ఒక మీటింగా, ఏదో విధంగా ఏదో ఒక శుభ సందర్భంగాన మీరు కలవాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఒకవేళ థర్డ్ పర్సన్ లేదంటే వర్క్ బిజీలో ఉండి ఉంటే అక్కడి నుంచి కాస్త మనీ ఆఫర్ కూడా తీసుకొని మీ దగ్గరికి రావాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఏ విషయంలో మ్యూట్లో ఉన్నారు వాళ్ళు అని అంటే చెప్తున్నాను కదండి, మీరేదో శుభ సందర్భము అంటే ఇది మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడంలో మ్యూట్లో ఉన్నారు, కానీ ఇప్పుడైతే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వబోతున్నారు, లైఫ్ లాంగ్ కమిట్మెంట్ కూడా ఇవ్వబోతున్నారు. మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లో పెట్టుంటే ఇప్పుడు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వబోతున్నారు. అది 8 అవర్స్ 8 డేస్ లోపల కూడా మీకు మీ దగ్గరికి రాబోతున్నారు. వాళ్ళ నుంచి కాలా మెసేజా వస్తుందండి కంపల్సరీ. పాజిటివ్ కార్డు మొత్తం మీద వాళ్ళు మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి లాంగ్ డిస్టెన్స్ నుంచి జర్నీ చేసి మీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నారు వాళ్ళు. మీ పర్సన్స్ ఒకవేళ బాస్ అయి ఉంటే అక్కడ ఏవైనా వర్క్ బిజీలో ఉంటే వాటిని చక్కబెట్టుకొని రావాలనుకుంటున్నారు. ఒకవేళ అంటే కంట్రీస్ స్టేట్స్ ఇలా ఉండి ఉంటే, ఒకవేళ బాస్ కంట్రోలింగ్లో ఉంటే కూడా అక్కడ వర్క్ వీళ్ళకి అప్పచెప్పిన వర్క్ అంతా కంప్లీట్ చేసి రావాలనుకుంటున్నారు. మీరు ఒకవేళ ఎవరైనా మీరు బాస్ లెవెల్లో ఉన్నారా, ఇదంతా మీరు ఆలోచిస్తున్నారా థర్డ్ పర్సన్ అదే మీ పర్సన్ గురించి, మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారా? చూసే వాళ్ళకి ఎలా అర్థం చేసుకుంటే అలా వస్తుందండి. ఇది ఏంటంటే మీరు ఎవరు కంట్రోలింగ్లోనైనా ఉంటే వాళ్ళైతే ఆ కంట్రోలింగ్ నుంచి మిమ్మల్ని తప్పించి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వబోతున్నారు అనేటువంటిది ఈ రీడింగ్ అండి. Thank you so much. వాళ్ళైతే ఇప్పుడు వర్క్ బిజీలో చాలా ఉన్నారండి. కాస్త మనీ కూడా మీ దగ్గరికి రావడానికి కొంచెము పోగు చేసుకొని అంటే రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. వర్క్ బిజీ కంప్లీట్ చేసుకొని రావాలనుకుంటున్నారు. మీ మీదే చాలా అభిమానం, ప్రేమ, గౌరవం ఉంది. ఇంకా మిమ్మల్ని వాళ్ళ సొంతం అన్నట్లు కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీ పట్ల హార్ట్ చక్ర ఓపెన్ అయ్యింది వాళ్ళకి. అంటే మంచిగా నా పర్సన్ నా సొంతం అన్నట్లుగా వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇదండి రీడింగ్. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ ఆలోచనలు ఇలా ఉన్నాయి. మీకు life long commitment, marriage commitment, ఒక న్యూ పర్సన్గా మారి మీతో ఏదో విధంగా మీరు ఏదో ఫంక్షన్లను ఏదో సడన్గా కలవబోతున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చు. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అంట. కాస్త మెడిటేషన్ అంటే చేయండి. There is something బెటర్గా ఉండబోతుంది మీకు మీ పర్సన్కి. ఇక లుక్ ఫర్ ఏ సైన్, మీరు గమనించండి, మీకే అర్థమవుతుంది. మెడిటేషన్లో తెలుస్తుంది కదా. నో నీడ్ టు వరీ, మీరు ఏం వరీ కావద్దు, అన్లక్కీ పర్సన్గా ఫీల్ అవ్వద్దు. గో రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయి. ఓకేనండి, thank you so much. Thank you angels. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.